బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. ఢిల్లీలో టీడీపీ, బీజేపీ, జనసేన మధ్య కొనసాగుతున్న ఈ చర్చలు. ఆ చర్చల ప్రక్రియలో బిగ్ బ్రేకింగ్ మనకు వస్తోంది. ఢిల్లీలో అమిత్ షా తోటి గంటకు పైగా బాబు, పవన్ చర్చిస్తున్నారు. పొత్తులు, సీట్ల సర్దుబాటుపై రెండో దఫా చర్చలు జరుగుతున్నాయి. బాబు మీటింగ్ తర్వాత బయటకు వచ్చిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాము. బీజేపీ పోటీ చేసే స్థానాలపై ఇప్పుడు స్పష్టత వచ్చేసినట్టే అనుకోవచ్చు. ఎక్కువ పార్లమెంటు స్థానాలు కోరింది బీజేపీ. మూడు రోజులుగా ఢిల్లీలోనే చంద్రబాబు, పవన్లున్న విషయం తెలిసిందే. సో ఈ మలి దఫా చర్చల తర్వాత ఏం జరిగింది అనే విషయాలు మరికొద్ది సేపట్లోనే మనకి తెలియబోతున్నాయి. సీట్ల సర్దుబాటుపై ఢిల్లీలో కీలక చర్చలు సాగాయి. ఈ ఉదయం పదకొండు గంటలకు అమిత్ షా నివాసానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు చేరుకున్నారు. చంద్రబాబు ఆఫర్ చేసే సీట్లు, బీజేపీ ఆశిస్తోన్న సీట్లపై సుదీర్ఘంగా మంతనాలు సాగినట్టు తెలుస్తోంది. ముగ్గురు నేతల మధ్య ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయి. మలిదఫా చర్చల్లో సీట్ల సర్దుబాటు ఫార్ములాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏం జరిగిందనే వివరాలు తెలియజేసేందుకు ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. మహాత్మా, అవుట్కమ్ ఏమైనా తెలిసిందా? సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎవరైనా ఏమైనా మాట్లాడారా?
బయటకు వచ్చాక మాట్లాడించే ప్రయత్నం అయితే చేశాం, కానీ ఎవరూ మాట్లాడలేదు. అవుట్కమ్ ఏంటి అన్నది ఇటు తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే అటు బీజేపీ కానీ మీడియా సమావేశం నిర్వహించి వెల్లడించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మొత్తంగా ఈ పొత్తులకు సంబంధించి అయితే ఆల్రెడీ ఒక క్లారిటీ వచ్చిందనే అనుకోవచ్చు. సీట్లు బీజేపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది అన్న దాని మీదనే ఇప్పుడు ప్రకటన రావాల్సి ఉంది. బయట చర్చలో ఉన్న సమాచారం ప్రకారం, తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం ఐదు ఆరు సీట్లు బీజేపీకి, అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఐదు నుంచి ఆరు సీట్లు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ మరీ అంతగా పట్టుబడితే ఒక స్థానం రాజ్యసభకి ఇవ్వడానికి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఓకే చెప్పారన్నట్టు తెలుస్తా ఉంది. అలాగే బీజేపీ జనసేన రెండు పార్టీలకు కలిపి మొత్తం ముప్పై అసెంబ్లీ స్థానాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. ఈ ముప్పైలో ఆల్రెడీ జనసేన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం మనకి తెలిసిందే. అంటే ఇరవై నాలుగు వారికి కేటాయించగా ఇంకా మిగిలిన ఆరు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ అంతగా కావాలి అనుకుంటే జనసేనే బీజేపీకి అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది అన్న రీతిలోనే ఈ చర్చలు జరిగాయన్నది వారు చెప్తున్న సమాచారం. బట్ ఓవరాల్గా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు అమిత్ షా వీళ్ళంతా బయలుదేరి ఆయన బీహార్ పర్యటనకు వెళ్తున్నారు. ఈ పర్యటన ఉన్న నేపథ్యంలోనే అక్కడికి వెళ్లే లోపే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరితో భేటీ జరిపి ఈ ఏపీలో పొత్తుల వ్యవహారాన్ని ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి అనుకున్నారు.
మహాత్మా
అనుకున్నట్టుగానే భేటీ జరిగింది. కాకపోతే ఇంకా అవుట్కమ్ ఏంటి అన్నది అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఇప్పటిదాకైతే ప్రకటించలేదు. ఈ పొత్తుల కోసం మొన్నటి నుంచి కూడా మంతనాలు సాగుతూ వచ్చాయి. మొన్న అర్ధరాత్రి దాటే వరకు ఈ సమావేశం జరిగినప్పటికీ నిన్న మళ్ళీ భేటీ కావాలనుకున్నారు. ఆ భేటీ నిన్న వేర్వేరు కారణాల వల్ల సాధ్యపడలేదు. అమిత్ షా మహారాష్ట్రలో పొత్తులు సీట్ల సర్దుబాటు విషయంలో బిజీగా ఉన్నారు. అర్ధరాత్రి దాటే వరకు కూడా మహారాష్ట్రకి సంబంధించిన నేతలతోటే ఈ భేటీ జరిగింది. దాంతో టీడీపీ జనసేన నేతలతో భేటీ జరపలేకపోయారు. ఇప్పుడు ఆ భేటీ కొద్దిసేపటి క్రితం జరిగింది కాబట్టి ఫ్రూట్ఫుల్గానే ఈ రిజల్ట్ ఉండవచ్చు అని చెప్పి తెలుస్తుంది. కాకపోతే ఆ నెంబర్ ఎంత అన్నదే మనకి తెలియాల్సి ఉంది. అది అధికారికంగా ఏదో ఒక పార్టీ వైపు నుంచి, ఇటు బీజేపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ఒక ప్రకటన రావచ్చేమో.
మహాత్మా ఓకే మహాత్మా, యూజువల్గా ఇలాంటి మీటింగ్స్ తర్వాత చంద్రబాబు బాడీ లాంగ్వేజ్ని బట్టి కొంత అర్థం చేసుకోవచ్చు. యూజువల్గా ఆయన ఫ్రూట్ఫుల్గా జరిగితే బయటకు వచ్చి ఆయన విక్టరీ సింబల్ చూపించడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. బయటకు వెళ్తున్నప్పుడు what is his body language and at the same time ఇప్పుడు చంద్రబాబు అండ్ పవన్ ఇద్దరు కలిసి ఢిల్లీలోనే దీనికి సంబంధించి ఏదైనా ప్రెస్ని అడ్రస్ చేసే అవకాశం ఉందా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించి మాట్లాడే జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏమైనా కండక్ట్ చేసే అవకాశం కనిపిస్తోందా?
చంద్రబాబు నాయుడు వాహనం అయితే వెంటనే ఇలా క్రాస్ అయి వెళ్ళిపోయిన విషయం మనం గమనించాము. ఆయన అన్ప్లెజెంట్గా అయితే లేరు, ప్లెజెంట్గానే ఉన్నారు కాబట్టి బహుశా ఫ్రూట్ఫుల్గానే ఈ చర్చలు జరిగాయని చెప్పి అనుకోవచ్చు. అంటే అన్ని పక్షాలకి, మూడు పక్షాలకు ఆమోదయోగ్యంగా ఉండే నెంబర్ దగ్గరికే వచ్చారని చెప్పి అనుకోవచ్చు. నిజానికి ఇక్కడ టీడీపీ జనసేనకు మధ్య ఎటువంటి ఇబ్బంది లేదు. వారు ఆల్రెడీ సీట్ల సర్దుబాటు ముందుగానే చేసుకున్నారు. అసెంబ్లీలో ఇరవై నాలుగు ఇవ్వాలని, పార్లమెంట్లో మూడు ఇవ్వాలని చెప్పి ముందుగానే నిర్ణయించుకున్నారు. అంగీకారం, ఏకాభిప్రాయం కూడా కుదిరింది. ఎటొచ్చి బీజేపీకి ఎన్ని ఇవ్వాలి అన్న దాని మీదనే ఇంత ఈ కసరత్తు జరపాల్సి వచ్చింది. కాబట్టి బీజేపీ నేతలు తమ డిమాండ్స్ ఏంటి అన్నది చంద్రబాబు నాయుడు ముందు మొన్ననే పెట్టుంచారు. ఆ క్రమంలో ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలన్నది కూడా ఇక్కడ చాలా కీలకంగా మారింది. ఉదాహరణకు విశాఖపట్నం లాంటి స్థానాన్ని బీజేపీ గట్టిగా కోరినట్టుగా తెలుస్తోంది. కానీ విశాఖపట్నం తమకే కావాలంటూ తెలుగుదేశం పార్టీ అధినేత చెప్పారు అన్నది అందుతున్న సమాచారం. సో ఇలాగా కొన్ని స్థానాల విషయంలో ఏకాభిప్రాయం కుదరకపోవడం వల్లనే మళ్ళీ భేటీ కావాలనుకున్నారు. ఆ భేటీ ఇప్పుడు జరిగింది కాబట్టి బహుశా మరి ఈ భేటీలో ఎవరో ఒకరు పట్టు విడుపులు ప్రదర్శించి ఉండాలి. అప్పుడే ఆ చర్చలు ఫలప్రదమవుతాయి. లేదు తాము పట్టిన పట్టు మీదనే ఉండేటట్టయితే చర్చలు ముందుకు సాగవు. కాబట్టి ఎలాగైనా ఇంకా ఎన్నికల సమయం సమీపిస్తోంది. ఒక వారం పది రోజుల లోపే కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల తేదీల్ని ప్రకటించే అవకాశం ఉంది. ఈ లోపే ఈ పొత్తుల వ్యవహారాన్ని తేల్చుకుంటే ఆయా పార్టీలు ఆయా స్థానాల్లో అభ్యర్థుల్ని తయారు చేసుకుంటాయి. వారి పేర్లను ప్రకటిస్తే ప్రచార పర్వాన్ని మొదలు పెట్టచ్చు. పైపెచ్చు ఈ మూడు పార్టీల సంయుక్త ఎన్నికల ప్రచార కార్యక్రమాలు, ప్రచార వ్యూహాల గురించి కూడా మరో దఫా చర్చించుకోవాల్సి ఉంటుంది. ఒకే వేదికను పంచుకుని ఆ ప్రచారం చేసేలాగా కొన్ని కార్యక్రమాలను రూపొందించుకోవాల్సి ఉంటుంది. సో వీటన్నిటికీ సంబంధించే ఇప్పుడు మీటింగ్ జరిగిందని మనం భావించవచ్చు.
ఎస్
అవుట్కమ్ ఏంటి అన్నది ఎవరో ఒకరు ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేస్తేనే మనకి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
మహాత్మా, ఇవే మలిదశ చర్చలు అనుకోవచ్చా, లేకపోతే ఇంకొక దఫా చర్చలు ఉండే అవకాశం ఏమైనా ఉందా? చంద్రబాబు అలాగే పవన్ ఇద్దరు తిరిగి ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ వెళ్తున్నారు?
యా ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే ఈ మీటింగ్ తర్వాత ఇటు చంద్రబాబు నాయుడు అటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా రాష్ట్రానికి తిరిగి వెళ్తారు అన్నదే మనకున్న సమాచారం. ఇంకేదైనా ఫర్దర్గా ఇన్ ఫ్యూచర్ డిస్కస్ చేయాలి చేయాల్సి ఉంటే స్టేట్ యూనిట్స్ని బీజేపీ వారిని రిప్రజెంటేటివ్స్గా ముందుకు పంపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో బీజేపీ జాతీయ నాయకత్వం కూడా దేశవ్యాప్త ప్రచార కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు, బిజీగా ఉన్నారు. రేపే బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ రెండవ సమావేశం నిర్వహించుకోబోతోంది.
Right
ఇప్పటికే నూట తొంభై ఐదు మంది పేర్లతో మొదటి జాబితాను విడుదల చేయగా రెండో జాబితా సైతం నూట యాభైకి పైగా పేర్లు ఉండేలాగా కనిపిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ని విడుదల చేయడానికంటే ముందే మూడు వందలకు పైగా స్థానాల్లో బీజేపీ అభ్యర్థులను ప్రకటించి సిద్ధంగా ఉండాలన్న ఒక లక్ష్యంగా పెట్టుకుంది.
right
కాబట్టి ఆ ఎక్సర్సైజ్లో జాతీయ నాయకత్వం బిజీగా ఉన్న నేపథ్యంలో ఈ ఫర్దర్గా మళ్ళీ ఇంకోసారి ఏమన్నా మీటింగ్ జరపాలనుకున్నా రాష్ట్ర నాయకత్వాన్ని ఇన్వాల్వ్ చేసి వారే సంప్రదింపులు జరిపేలాగా చేయవచ్చు అన్నది మనకున్న సమాచారం.
ఆల్రైట్ మహాత్మా, మరిన్ని అప్డేట్స్ కోసం మిమ్మల్ని మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం. అది పరిస్థితి. ఢిల్లీలో అమిత్ షా తోటి గంటకు పైగా బాబు పవన్ చర్చించారు. మీటింగ్ పూర్తయింది. బాబు బయటకు వస్తున్న దృశ్యాలు స్క్రీన్లో చూస్తున్నాము. సో చర్చల అవుట్కమ్ ఏమిటనేది మరికొద్ది సేపట్లోనే ఆయా పార్టీల అధినేతల ద్వారా కానీ పార్టీల ప్రతినిధుల ద్వారా కానీ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది.